నారాయణపేట జిల్లా కేంద్రంలోని ఎర్రగుంటలోని బాలికల గురుకుల పాఠశాలలో జిల్లా స్థాయి బోధన అభ్యాసన వర్కుషాప్ కార్యక్రమంలో భాగంగా జిల్లా గ్రంథాలయ chairman, market committee chairman photo పెట్టలేదని ఫ్లెక్సీలు చింపిన ఎమ్మెల్యే పర్ణికారెడ్డి అనుచరులు.
పోనమ్మా, బయటికి బయటికి రండి.
Three in one.
Chairman ఆయన కూడా ఫోటో పెట్టాలి, లేకపోతే ఇన్విటేషన్ లో పేరు రావాలి కదా.
ఆయన టైం ఇస్తలేమన్నా
సీఎం కాన్స్టిట్యున్సీ
అందుకే
ప్రోటోకాల్ తెలియదా మీకు? రమ్మని చెప్పండి సార్ ఆయన మర్యాదగా అందరూ. సార్ మీరు చెప్పండి టీచర్లకి ఈరోజు బాగా చేసుకొని బయటికి పోమని చెప్పండి, తాళం వేస్తాం ఈరోజు జరిగేది లేదు, మీరు చెప్పండి.
చెప్పండి సార్, ఇక మీరు మాకు సహకారం చేయకపో మేము ఎందుకు చేస్తాం?
మా ఎమ్మెల్యే గారు అంటే మీకు ఏం తమాషాలు అయిపోయిందా సార్?
ఏ గ్రంథాలయ గ్రంథాలయ చైర్మన్ ఇంపార్టెంటే కదా, మనకు పెట్టాలి కదా.
మంచితనం ఉన్నందుకు ప్రోటోకాల్ ఉంది ఆయనకు, గ్రంథాలయ చైర్మన్ గారికి ప్రోటోకాల్ ఉంది.
ఆ, ఉంది. ఎందుకు ఎందుకు?
పోనీ మా ఎమ్మెల్యే గారికి కూడా, అంటే మీ మా ఎమ్మెల్యే గారు లోకల్లో హైదరాబాద్.
ఆ.